ఇక ఇక మన రేవంత్ సార్ మొత్తానికి అప్పు చేసిండట ఒక సంవత్సరంలో మూడు వందల మూడు వందల ఎనభై తొమ్మిది రోజులల్లా ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట పదిహేడు కోట్ల రూపాయలు అప్పు చేసినాడట. మొత్తానికి మన రాష్ట్రానికి ఇగో ఇంత అప్పు చేసిండు రేవంత్ సర్కార్ చేసినటువంటి అప్పుగా ఇది మూడు వందల ఎనభై తొమ్మిది రోజులలో. ఆర్థిక క్రమశిక్షణకు ఇక సర్కారు పెద్దపీట వేస్తోందని ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట ఇక పెద్దలు చెప్పుకుంటున్నారు. కానీ ఆర్థిక క్రమశిక్షణకు సర్కారు పెద్దపీట వేస్తుందని అందులో ఉన్నటువంటి పెద్దలు చెప్తా ఉన్నారు. అసలు పెద్దపీట కాదు, మన్నుపీట కాదు, ఏ పీట లేదు, బొందపీట, ఇదే పీట. మూడు వందల ఎనభై తొమ్మిది రోజులల్లా ఇగో ఇంత అప్పు చేసిర్రు, ఇదే పెద్ద పీట. అప్పు చేసి పెద్ద పీట తయారు చేస్తున్నారు అన్నట్టు. అప్పు చేయకపోతే చిన్న పీటనే. ఈ అప్పు ఇంత అప్పు చేసినా మళ్ళీ ఎక్కడేసిన గొంగడికి అక్కడనే ఉన్నది. రైతు బంధు రాకపాయే, రుణమాఫీ కాకపాయే, పింఛన్లు పెరగపాయే, ఏడవైరా వై సొమ్మంతా. ఇకపోతే అదంతా ఇక వట్టిదేనని కూడా అప్పుల లెక్కలు చెబుతున్నాయి. గత డిసెంబర్ వరకు తెలంగాణ రాష్ట్రం చేసిన అప్పులు వచ్చేసి ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లు అంటూ శ్వేతపత్రం విడుదల చేసిన రేవంత్ సర్కార్ ఇక ఇన్ని అప్పులు అంటూ గత ప్రభుత్వంపై దుమ్మెత్తి పోసింది. కానీ అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట పదిహేడు కోట్ల అప్పులు చేసి తమ నిర్వాకాన్ని బయటపెట్టుకుంది. మొత్తానికి ఇగో గత ప్రభుత్వం ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లు అప్పు చేసిందని శ్వేతపత్రాన్ని మొత్తానికి విడుదల చేసిండా మన రేవంత్ రెడ్డి సారు. మరి వాళ్ళు గత ప్రభుత్వం గురించి దుమ్మెత్తి పోసినప్పుడు, ఏలెత్తి చూపినప్పుడు మరి మేమేం చేస్తున్నాం, మరి మేమేం తప్పు చేస్తున్నాం అనేది కూడా ఆలోచన చేసుకోవాలి. మరి వీళ్ళు ఏం చేసిర్రు, ఒక్కటే ఒక్క ఏడాదిలో మూడు వందల ఎనభై తొమ్మిది రోజులల్లా ఏకంగా ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట పదిహేడు కోట్ల రూపాయలను అప్పు చేసినటువంటి ఘనత మన రేవంత్ రెడ్డి సారది. ఈ రకంగా అప్పు చేసిండు. ఇక తాజాగా భూములు ఇక తనఖా పెట్టి పదివేల కోట్లట. తాజాగా తాజాగా భూములను తనఖా పెట్టి పదివేల కోట్లు తెచ్చిర్రట. ఇక కొత్త సంక్షేమ పథకాలు లేనే లేవు. ఇక ఒక్క భారీ ప్రాజెక్టు నిర్మాణం ఇక లేనే లేదు. ఏడాదిలోనే లక్షన్నర కోట్లకు చేరిన రాష్ట్ర అప్పు, ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి అధికార నిపుణులు, ఆర్థి ఆందోళన వ్యక్తం చేస్తున్న ఆర్థిక నిపుణులు. మొత్తానికి ఈ రకంగా ఒక్క పెద్ద ప్రాజెక్టు లేదు, కొత్త సంక్షేమ పథకం అందుబాటులోకి రాలేదు, ఇంత అప్పు చేసిర్రు. తాజాగా భూములు తనఖా పెట్టి పదివేల కోట్లు కూడా తీసుకొచ్చిర్రు. ఏడబోయినాయి పైసలన్నీ. ఇక రుణాల జాబితా ఇట్లా ఉంది. ఎఫ్ ఇగో ఇక్కడ చూడుర్రి, ఎఫ్ఆర్బిఎం నుంచి యాభై ఆరు వేల ఇరవై ఏడు కోట్లు, ఇక నాన్ ఎఫ్ఆర్బిఎం అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై ఒకటి పాయింట్ పద్నాలుగు కోట్లు, ఇక గ్యారంటీ ఇతర పదివేల తొంభై తొమ్మిది పాయింట్ డెబ్బై కోట్లు, ఇక నాలుగు వందల ఎకరాలు తాకట్టు పెట్టి పదివేల కోట్లు తీసుకొచ్చిర్రు. మొత్తం ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట డెబ్బై ఏడు కోట్ల సంపాదన అప్పు. ఇది అప్పు, ఇంత అప్పు తెచ్చిర్రు. డిసెంబర్ నెల రుణాలు డిసెంబర్ మూడున రెండు వందల కోట్లు, డిసెంబర్ పదిహేడున పదిహేను వందల కోట్లు, డిసెంబర్ ముప్పై ఒకటిన నాలుగు వందల తొమ్మిది కోట్లు తేవాల్సి ఉంది. ఇంకా తేవాల్సినటువంటి సొమ్మట ఇది. డిసెంబర్ మూడో తారీఖున తెచ్చింది, ఇక డిసెంబర్ పదిహేడో తారీఖున తెచ్చిండ్రు, డిసెంబర్ ముప్పై ఒకటిన తేవాల్సినటువంటి సొమ్ము ఇగో ఇది. ఇంకా ఈ డిసెంబర్ నెల ఆఖరు రుణాలు మొత్తానికి డిసెంబర్ నెల రుణాలు ఇవ్వాల్సింది ఇగో ఇంత.